కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం రోజున ఎస్సీ కొత్త కాలనీలో గల అంబేద్కర్ భవనం వద్ద గల మైదానంలో సేవా సంస్థ సభ్యులందరూ కలిసి సుమారు రెండు వందల మొక్కలు నాటారు. అనంతరం స్వచ్ఛ భారత్ లో భాగంగా మైదానంలో ఉన్న ప్లాస్టిక్ కవర్స్ ను తొలగించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వచ్ఛంద సేవా సంస్థ యాజమాన్యం వారు మాట్లాడారు. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ వస్తుందని, అందువల్ల ప్లాస్టిక్ ను నిర్మూలించి దీనికి బదులుగా పేపర్ బ్యాగులు మరియు మైక్రో ప్లాస్టిక్ ను వాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు దాసరి కనకయ్య, ప్రధాన కార్యదర్శి దాసరి రవిశాస్త్రి, ఉపాధ్యక్షులు మేకా సాయికుమార్, ముఖ్య సలహాదారులు ముదిగంటి మధుసర్, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు ఆరెల్లి రాజశేఖర్, సిపెల్లి వెంకటేష్, రేణుకుంట సతీష్, దాసరి ప్రణయ్, దీకొండ మధు, మడిపల్లి కార్తీక్, కొత్తూరి అశోక్, దాసరి రమేష్, లింగంపల్లి రవి, దాసరి ప్రశాంత్, దాసరి రాజు, దాసరి అనిల్, దాసరి మనోజ్, సిపెల్లి పోచయ్య, జి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వచ్ఛంద సేవ ఆధ్వర్యంలో ఈరోజు న్యూఎస్సీ కాలనీలో పచ్చదనం పెంపొందించడంలో భాగంగా చెట్లను నాటడం జరిగింది. అదేవిధంగా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం ప్లాస్టిక్ను వాడడం తగ్గించి ఎక్కడైనా చెత్త ఉన్నా కూడా ఎవరికి వారు తమ బాధ్యతగా శుభ్రపరచుకుంటూ చేయాలని ఒక సంకల్పంతో అందరికీ ఒక మెసేజ్ ఇస్తూ వాళ్ళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు కనకయ్య గారు, తర్వాత ప్రధాన కార్యదర్శి రవిశాస్త్రి గారు, తర్వాత మిగతా స్వచ్ఛంద సంస్థ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరిగింది. వీళ్ళందరికీ నా తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లైన్ కొద్దిగా తీసుకుంటారా ఫోటో సార్?
సార్ ఇటు చూడరు సార్. సరే
సార్ అది
ఇప్పుడు మంచిగా పడుతుంది.
ఇట్లా నీట్గా తీసే. అందరు రెడీగా ఉండరు అంతే.
స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నాటడం జరిగిన మొక్కలు మంచిగా అనుకోవాలి.
పెట్టే.
కవర్లు తీసి పెట్టుకోండి సార్.
ఆ.
కవర్లు తీయండి.
ఒకటి అయిపోయి ఇంకేం ఇన్నే ఉండే రెండు దొరికే.